Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? జీవం గల దేవుడు మనతో మాట్లాడుతూ మన ఆత్మలో శాంతి, సమాధానం ఆయన ఆత్మ మనలో ఉండబట్టి ఈరోజు మనమందరం కూడా సంతోషంగా ప్రతిదినము నూతనమైన వాగ్దానముతో సంతోషిస్తున్నాం. అందుకే కదా మన ప్రభువు మనలను భయపడవద్దనే మాటతో ధైర్యముగా నిబ్బరంగా ఉండమని రోజు మనతో మాట్లాడుతున్నాడు. మనము లోకములో భయపడి మరి ఏం చేయగలం? ఆయన వచ్చేంత వరకు ధైర్యముగా ఉండమన్నాడు. ఎలా ఉండమన్నాడు? గద్దించు సింహములాగా ఈ లోకములో మనం ఆయన సువార్త చేయుతూ ఉండాలి, అంతే. అంత విడిచి వేరే ఎక్కడ కూడా భయపడను అవసరం లేదని మన యేసయ్య చెప్పినాడు కదా. ఈరోజు మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము లూకా సువార్త ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, భయపడుకు, నీ ప్రార్థన వినిపడినది. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? నువ్వు ప్రతిదినము నూతనంగా ప్రార్థ ప్రార్థన చేయుచుండగా ఆ ప్రార్థన వినిపడినది, కాబట్టి ఇంకా భయపడను అవసరం లేదు. ఆయన ఈ లోకములో ఇంకా త్వరగా రాబోయే సమయం. ఆయన లోకములో మరి తండ్రి అందరినీ ప్రేమించి దేవుడు ఎంతో మనుషులను ప్రేమించినాడు. ఎలా ప్రేమించినాడు? ఆత్మికంగా ప్రేమించినాడు, పిలిచినాడు. మరి ప్రజలు విని విననట్టుగా ఉంటున్నాడు, ఆలోచన చేసినాడు. తన అతిథియ కుమారుని లోకానికి పంపించినాడు. పుట్టి ఉన్న దేవుడు ఈరోజు మనతో ఉంటూ ఆయన మన దగ్గరికి వచ్చి మన రూపంలో వచ్చిన గొప్పది అంటున్నాడు, ఇంకా భయపడవద్దంటున్నాడు. అందుకే కదా కన్యక దగ్గరకు ఒక దూత వచ్చినది, దేవుడు పంపించినాడు. కన్యక ఒకవేళ ఆ సమయంలో ప్రార్థన చేస్తున్నదేమో, ప్రార్థనలో పరిశుద్ధురాలు ఉన్నది కాబట్టి దేవుడు ఆమెనే ఎన్నుకున్నాడు. లోకానికి ఒక రక్షకుడు కావాలంటే కూడా లోకములో పరిశుద్ధులు ఉన్న వారి దగ్గరికే పవిత్రుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు ఒక గర్భము నుంచి మానవ రూపున పుట్టాలనే ఆలోచన కలిగినట్టు దేవుడు ఒక కన్యక మంచి పరిశుద్ధురాలుగా ఉండవచ్చు. కాబట్టి ఆ కన్యక దగ్గరికి ఎవరున్నాడు? దేవదూత వెళ్ళి భయపడవద్దు, నీ ప్రార్థన దేవుడు విన్నాడు. కాబట్టి లోకానికి ఒక రక్షకుడు పుట్టబోచున్నాడు. ప్రతి పాపములు పరిహారము చేయాలంటే ఆయన లోకానికి మానవ రూపములో శరీరధారిగా రాబోచున్న గొప్ప దేవుడు నీ గ మరి ఏ యొక్క పురుషుని సంబంధం లేకుండానే నువ్వు పరిశుద్ధ ఆత్మతో గర్భం పొందుదువని ఒక మాట వినపడగానే ఆమె భయపడుతుంటే ఆమె అన్నాడు, భయపడవద్దు అని చెప్పిన మాట ఇక్కడ మనం అంటున్నాం. ఈరోజు చాలామంది లోకములో ప్రార్థన చేస్తారు, మరి అన్ని రకాలుగా దేవుని స్తుతిస్తున్నాం. మనలో ఏముంటుంది? పిరికితనమైన భయం ఉంటున్నది. ఎందుకు భయము? భయపడినంత అవసరమే లేదు. మనము ఈ లోకం మంది కాదని ఆయన చెప్పినప్పుడు, వాక్యం సత్యమని విన్నప్పుడు, వాక్యం ప్రకారము మళ్ళీ తిరగా నిన్ను రక్షించుకొని మళ్ళీ పరలోక రాజ్యం తీసుకెళ్తానని చెప్పిన గొప్ప మాటలు ఏమైపోయినాయి? లోకములో భయపడి మరి అనేక రకాలుగా మనుషులు ఉంటున్నారు కదా. భయపడిన అవసరం లేదు. మనకు దేవుడు చెప్పిన మాట ప్రకారం ఈరోజు భయపడిన. అందుకే కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలుని పేరును. కన్యక గర్భవతి ఇమ్మానుయేలుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టెను. కాబట్టి కుమారుని కనినట్టి ఆ కన్యక అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. దేవుని స్తోత్రం. కాబట్టి ఇమ్మానుయేలు అనగా ఏమిటి? భయపడే వారందరికీ తోడుగా ఉంటానన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థం ఏమిటంటే తోడుగా ఉంటానని. ఎవరైతే భూమి మీద భయపడుచున్నారో, నిబ్బరం లేకుంటున్నారో, ఆయన వాక్యం పట్టుకొని చదివి ఆ వాక్యం ధ్యానించలేక, ప్రార్థన చేయలేక బలహీనమైపోతున్నారో వారందరికీ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడనే మాట. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములో మనము స్తుతిస్తున్నాం, ఘనపరుచుకుంటున్నామంటే మనకు ఆ తండ్రి ఇచ్చిన సమాధానం, శాంతి, ఆ కృపనిచ్చి, ధైర్యం ఇచ్చి, నిబ్బరం ఇచ్చిన దేవుడిని బట్టే ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధించగలుగుతున్నాం, ఆయన స్తుతించగలుగుతున్నాం, ఆయన జీవగల దేవుడని చెప్పగలుగుతున్నాం, ఆయన సత్యమైన దేవుడని చెప్పగలుగుతున్నాం, ఆయన తప్ప మనకి ఎవరు లేరని చెప్పగలుగుతున్నాం. మరి ఇలాంటి నిబ్బరము కలిగి నీవు ఈరోజు ఆయనలో ప్రార్థించగలుగుతున్నావా? ఆ ధైర్యం ఉన్నదా? అట్లాంటి ప్రభును మనం ఎప్పుడు నిత్యము స్తుతించేవారిగా ఉండాలి. నీ తండ్రి నీలో పుట్టి ఉన్నాడని నమ్మినట్టు వారందరిలో ఏముంటుంది? ధైర్యం ఉంటుంది, నిబ్బరం ఉంటుంది, స్తుతించగలవు, ఆయన మయంపరచుకోగలవు, ఆయన స్తుతించి ఘనపరచుగా ఉంటారు కదా కదా. అందుకే ప్రభు అంటున్నాడు, నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదను. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయగలవో నేను నీ వద్దకు వచ్చేదను, నీకు ధైర్యమునిచ్చేదను, సమృద్ధిగా నిన్ను ఆశీర్వదించి దీవించదును అంటున్నాడు. ఈ దీవెన గల మాటలతో విన్నప్పుడు మన హృదయము కఠినమైన హృదయాన్ని మాంసముగా మార్చుకొని పాపిష్ట హృదయములన్నీ కూడా ఏమయ్యాలా? రాతి బండలాంటి హృదయం ఏమైపోవాలా? అవన్నీ కూడా మాంసంగా మారి పరిశుద్ధత కలిగి ఆయన నామములో మనము నీతిమంతులుగా ఉండాలి.
కాబట్టి మనము ప్రభు దగ్గర ఒక మాదిరిగా, లోకములో ఒక మాదిరిగా జీవించటానికి ఇంకా వీలే లేదండి. దేవుడు మన ప్రభు చెప్తున్నాడు కదా, నేను మీ వద్దకు వచ్చుచున్నాను. వచ్చి ఉన్నాడు, మళ్ళీ తిరగ వచ్చుచున్నాడు. ఆయన వచ్చి మళ్ళీ వెళ్ళినాడు, తిరగ వచ్చే సమయం ఇది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆయన మనము ఇంకా సమాపన లేవు, క్షమించేవారు ఇంకా లేరు కదా. ఇప్పుడే సమయం లేదు కాబట్టి సమయంలో ఆయన స్తుతించుకొని ఘనపరుచుకునే వారు ఉండాలి. అందుకు ఆయన అంటున్నాడు, యెహోవా నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయవాడు గనక మిమ్మల్ని అనాథలుగా ఆయన వదలడని చెబుతున్నాడు. దేవుని స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, మమ్మల్ని అనాథగా వదలనట్టు గొప్ప దేవుడు, మీరు రానై ఉన్న తండ్రి వినైనా నీ ప్రార్థన ఇన్నానని చెప్పిన గొప్ప దేవుడా, మీకే వందనాలు, ఘనత మహిమ ప్రభావము కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.